Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఇప్పటికైతే ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ప్రైజెస్ మార్నింగ్ తర్వాత పెరిగిందా తగ్గిందా ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అండ్ ముందుగా ఈరోజు ప- డేటు పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో కొద్దిగా ప్రైస్ అయితే పెరిగిందండి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడింది. రెండు అరవై ఒక మండి, రెండు ఎనభై ఒక మండి, మూడు వందలు ఒక మండి, సో ఇలాగనమాట. మూడు ముప్పై ఒక మండి ఇలాగా. సో యావరేజ్గా తీసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే యావరేజ్ ప్రైజెస్. సో ఈ ప్రైజెస్ ఎక్కువగా రైతన్నలందరికీ అందుతున్నటువంటి టమోటా ధరలు. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. సూపర్ టాప్ క్వాలిటీలు అన్నీ కూడా నూట ఎనభై పైనే వెళ్తున్నాయని చెప్పొచ్చు. ఇక క్వాలిటీ అన్ అన్క్వాలిటీ అయితే కనుక వంద, సో అంతకంటే ఇంకా బాగాలేకపోతే కనుక యాభై, అరవై, డెబ్బై, ఎనభై కూడా నడుస్తున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు టి Anantapuram tomato market after tomato auction prices information. And మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ప్రతి ఒక్క ఫార్మర్కి మూడు ముప్పై అందిందని నేను చెప్పలేదండి. Thank you.